Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి ముప్పై ఒకటవది. దీంట్లో రమాప్రసాద్ ఘోష్ రాసుకున్నటువంటి తన స్వయం అనుభవం పేజీ నూట పదకొండు ఆరు ఏడవ లహరిలో. శ్రీ రమాప్రసాద్ ఘోష్, బాగ్ బజార్, చందన్ నగర్. ఏం రాసుకున్నాడంటే, తెలివి తక్కువతనంతో ప్రభువును పరీక్షించాను. ఆయన అనంత కృప గురించి రాశారు. ఏం రాస్తున్నారంటే, నాకు పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మా నాయన అంటే ఠాకూర్ యొక్క దాదా మహాశయులు గారితో కలిసి సిమ్లా హిల్స్లో ఉండేవాడిని. ఒక రోజున ఆయన నన్ను వెంటబెట్టుకొని వామాచరణ్ బాబు గారి కుమారుడైన కాశీనాథ్ను కలుసుకునేందుకే వారి బ్లాక్లోనికి వెళ్ళారు. వెళ్ళి వెళ్ళటంతో ఆయన దృష్టి అక్కడున్న ఒక మ్యాగజైన్ మీద పడింది. ఆయన దాన్ని తీసి చూస్తుండగా దానిలోని ఒక పేజీలో శ్రీ శ్రీ ఠాకూర్ హరనాథ్ ఫోటో కనిపించింది. దాంతోపాటు ఆ తర్వాత పేజీలో శ్రీ శ్రీ హరనాథ్ గురించి వ్రాయబడిన దాన్నంతా ఆయన చదివారు. ఇంటికి తిరిగి వస్తూ ఠాకూర్ హరనాథ్ ఫోటోను అడిగి తెచ్చుకున్నారు. ఇది జరిగిన కొద్ది రోజులకు నా సోదరి అంటే శ్రీమతి తమాలిని దత్త మా నాయనగారికి ఒక లేఖ రాసింది. దానిలో, నాన్న, నాకు అమూల్య సంపద రత్నం లభించింది, నేను ఆయన్ను నీ గురించి వ్రాశాను. దాని సమాధానంగా ఆయన, మీ నాయనగారు నన్ను ఇంతకు ముందే నాకు కలుసుకున్నారు, అంటే మీ నాయన నాకు ఇంతకు పూర్వమే తెలుసు అని అర్థం. ఆయనను అడిగితే నీకు ఈ విషయం తెలుస్తుంది అని వ్రాశారు. నాన్న, ఈ విషయం గురించి మీరు నాకు రాయలేదేమిటి, మీ బిడ్డగా పుట్టినందుకు నేను ధన్యురాలను అని అన్నది. సరే, ఆ తరువాత మా నాయనగారు కాశీలోని కాశ్మీర్లోని శ్రీనగర్ చిరునామాకు ఠాకూర్కు జవాబు రాశాడు. ఠాకూర్ కూడా నాయన ఉత్తరానికి వెంటనే జవాబు రాశారు. నాన్న ఆ ఉత్తరం చదువుతూ కనుల వెంట నీరు కారుస్తూ ఆనందంతో ఏడుస్తూ, ఈ రోజు నాకు ఎంత మంచి రోజు, ఈనాడు నా ప్రాణాధుణ్ణి పొందగలిగాను అన్నారు. ఆ తరువాత నాయన ఆయనకు ఇంకో ఉత్తరం రాశారు. నేను కూడా రెండు పంక్తులు రాశాను. అలాంటి తీవ్ర వాంఛ నాలో రేకెత్తింది. ఇంతలో మరి ఒక చిలిపి ఆలోచన, దాని ప్రకారం ఉత్తరమైతే రాశాను, కానీ దానిలో ఎక్కడ నా పేరును మాత్రం ప్రస్తావించలేదు. కానీ అంతరంగాన్ని ఎరిగిన ప్రభువు నా చిలిపితనం గమనించారు. నాన్నకు జవాబు రాస్తూ దానిలో నన్ను పేరు పెట్టి సంబోధిస్తూ అమృతం పూత పెట్టిన నాలుగు పంక్తులు రాశారు. బాబా, నన్ను మర్చిపోవద్దు, ఎప్పుడు మనసులో ఉంచుకో, సదా కృష్ణనామాన్ని స్మరించు. బాబా, నేను ఎప్పటికైనా నువ్వు చూపిస్తున్న ప్రేమ అంటే ప్రేమను మరి ఎక్కడైనా పొందగలనా? ఉత్తరాలు రాస్తూ ఉండు, నా ప్రేమను గ్రహించు. ఇది రాశారు. అనురాగంతో అలా రాశారు. చూడండి, మిగిలిన వారు నాలుగైదు వాక్యాలు మధ్యలో పెట్టి సదా కృష్ణామ స్మరించు అని అలవోకగా రాశారు. ఆ మాటలు ఎంత శక్తిని పూరించి రాశారు నేను ఎరుగను. కానీ ఆ శక్తి వలనే ఆ వాక్యాలు నా హృదయంలో చెరగని ముద్రలా పడిపోయాయి. కేవలం ఆ లేఖయే నన్ను కృష్ణ మార్గంలోనికి యాత్రికునిగా రూపొందించింది. ఆనాటి నుండి నాలో కృష్ణ ప్రేమ నామం మేలుకొన్నది, స్రగులుకున్నది. కృష్ణామస్మరణ రహస్యంగా ప్రారంభించాను. ఇదే కుసుమహరనాథ్ ఉపదేశం. ఏది తన వాక్యాల ద్వారా రాశారు, అందించారు రమాప్రసాద్ ఘోష్కి. ఇదే సారం. కాబట్టి మనం చూడండి ఏ విధంగా తన వల్ల తను ఎన్నుకుంటున్నారు, ఎన్నుకుంటాడంటే ఇదే మార్గం, ఇదే ఆలోచన, ఇదే ఉత్తరం, ఇదే ప్రాచుర్యం.